Welcome to DY news.
విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వలన 9 మేకలు బలి. vikarabad జిల్లా పరిగి డివిజన్ puduru మండల పరిధిలోని చిలాపూర్ గ్రామంలో బులోని బాయ్ రామయ్య అనే రైతుకు చెందిన 9 మేకలు రాత్రి వడగళ్ల వర్షానికి కరెంటు షాక్కు గురై 9 మేకలు చనిపోయాయి. పక్కింటి కురువ మల్లేశం అనే అబ్బాయి చూసి జాలిని పట్టుకోగానే కరెంట్ షాక్ తగలగా రామయ్య అనే వ్యక్తి రాత్రి 12 నుంచి 1 గంటల సమయంలో చూసేసరికి చనిపోయి ఉన్నాయి. కరెంటు డిపార్ట్మెంట్ వారికి ఫోన్ ద్వారా సమాచారం తెలపటానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి సమాచారం ఇవ్వలేరు.
చేస్తాను.
చేస్తానా? చేస్తానా?
మనమే చేయాలి, ఆయన చేస్తాం చేస్తాను డాక్టర్ సాబ్. మనం చేయాలి. కొద్దిసేపు అయినా చేయాలి.
ఇట్లా వనాల వర్షం పడి ఇట్లా ఇది అయితే మరి అందులోనే జాలి వచ్చి జాలి షాట్ వచ్చింది. పిల్లగాడు వచ్చి చూసి జాలి షాట్ వచ్చింది అని చెప్పి అంటే నేను బయటికి వెళ్ళి చూసేకల్లా ఇట్లా మొత్తం పట్టుకున్నాయని ఇట్లా చేసి చచ్చిపోయినాయి. మేమే అంటే ఉరికే చూస్తే దానికి షాట్ కొట్టి చేసి ఆడికి మేము వచ్చి బయటికి వెళ్ళి చూస్తే ఇట్లా ఇది జరిగింది. 9 చచ్చిపోయినాయి. ఇట్లా మరి మేకలు ఇట్లా కరెంటు షాట్ కొట్టి 9 మేకలు చచ్చిపోయినాయి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.